T S double నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పహల్గామ్ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన వికారాబాద్ ముస్లిం మైనారిటీలు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్ బైసారన్ వ్యాలీ ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన వికారాబాద్ ముస్లిం మైనారిటీలు వికారాబాద్లోని ఎన్టీఆర్ చౌరస్తాలో క్యాండిల్ మార్చ్ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ముస్లిం నాయకులు, మత పెద్దలు మాట్లాడుతూ, ఈ యొక్క ఉగ్రదాడి సమయంలో అక్కడే ఉన్న ఒక అదిల్ హుసేన్ అనే వ్యక్తి భారతదేశ పౌరులను కాపాడుకునే క్రమంలో అమరుడు అయ్యాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది, ఉగ్రవాదునికి మతము, రంగు భేదాలు ఉండవు. ఈ యొక్క దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులను వెంటనే శిక్షించాలని, అదేవిధంగా బాధితుల కుటుంబాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకొని అండగా నిలవాలని, అలాగే ఇంతటి క్రూరమైన చర్యకు పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎర్రవల్లి జాఫర్, జాకీర్ మొహాయుద్దీన్, సిపిఎం మహిపాల్, మహమ్మద్ రఫీ, అఫ్జల్ షకీల్, మొహమ్మద్ అలీముద్దీన్, మహమ్మద్ ఇజాజ్ అఫ్రిది, ఫయాజ్, మహమ్మద్ ఉమర్, మహమ్మద్ ఇసాక్, మహమ్మద్ మతీన్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే పర్యాటకుల మీద ఉగ్రమూకలు దాడి చేసి దాదాపు ముప్పై ముప్పై ఎనిమిది మంది మరణానికి కారణమయ్యారో వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి దేశం. విభిన్నమైనటువంటి కులాలు, విభిన్నమైనటువంటి మతాలు, విభిన్నమైనటువంటి జాతులు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఇక్కడ సహజీవనం చేస్తున్నారు. ఇక్కడ అంతర్గత భద్రతకు ముప్పు వాటిల్లే రకంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం ఏదైతే ఉందో అది రెక్కలు విరుచుకొని భారతదేశంపై దండయాత్ర చేసే రకంగా ప్రవర్తిస్తుంది. దాన్ని ప్రతి ఒక్క ముస్లిం, భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి ప్రతి ఒక్క ముస్లిం ఈ సంఘటనను తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఇస్లాం అనేది తీవ్రవాదాన్ని పోషించదు, తీవ్రవాదాన్ని పెంచదు. ఎవరైతే ఇస్లామిస్టులు తీవ్రవాదం వైపు ఉంటారో వాళ్ళు అసలు ముస్లింలే కాదనేటటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి, ఈ రోజు అర్థం చేసుకునేటటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రవాదానికి మతం ఉండదు, తీవ్రవాదానికి కులం ఉండదు, తీవ్ర తీవ్రవాదానికి రంగు ఉండదనేటటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి భారతీయ ముస్లింలు దేశభక్తిలో ముందుంటారు, దేశాన్ని కాపాడుకోవడంలో ముందుంటారు. కాబట్టి ఈరోజు ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ ఏదైతే ఈ చేష్టలు జమ్మూ అండ్ కాశ్మీర్లో చేసిందో దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ముస్లింల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ ఈ వికారాబాద్లో జరిగినందుకు, ఈ ర్యాలీకి వచ్చినందుకు ముస్లిం నాయకులకి, ముస్లిం సోదరులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. జై హింద్.
जय हिंद, जय हिंद। जम्मू कश्मीर में पहलगाम गांव में टूरिस्ट पर ये टेररिस्ट अटैक हुआ है, उसको कंडेम करने के वास्ते यहाँ पूरे मुसलमान भाई आए हैं। ये बहुत।
దేశంలో ఉగ్రవాదం నశించాలి, మూడు రంగుల జెండాను కాపాడాల్సుకున్న బాధ్యత దేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు, బౌద్ధులు అందరికీ కూడా ఉంది. ఎందుకంటే భారతదేశం అనేది కూడా భారతదేశం అనేది కూడా లౌకిక దేశం, ప్రజాస్వామ్య దేశం. ఈరోజు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధులు, సిక్కులు దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషి పోరాటం చేస్తే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది. కాబట్టి స్వతంత్ర పోరాటంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని, మూడు రంగుల జెండా మనం కాపాడుకోవాలి. కానీ ఈరోజు దేశంలో దేశ బార్డర్లో ఇప్పటికే ఉగ్రవాదం పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు దేశ పాలకులు బార్డర్లో ఈరోజు హోంశాఖ సక్రమంగా పనిచేయ పని చేయనందువలన ఈరోజు ఉగ్రవాదం జరుగుతూ ఉంది అక్కడ. ఎందుకంటే అక్కడ ముప్పై ఎనిమిది రోజుల పాటు అక్కడ యాత్ర కొనసాగుతూ ఉంది. కాబట్టి యాత్ర కొనసాగుతూ ఉంటే యాత్రకు వచ్చేవాళ్ళు విదేశాల నుంచి వచ్చేవాళ్ళు, మన దేశం నుంచి వచ్చేవాళ్ళు, భారత భారతదేశానికి చాలా మంది ఇతర దేశాల నుంచి వస్తూ ఉన్నారు యాత్ర. కాబట్టి అమర్నాథ్ యాత్రకు వస్తూ ఉంటే అక్కడ విదేశీయుల మీద, మన ఇండియా మీద కూడా, అందరి మీద కూడా, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఈరోజు దాడి జరిగింది. అక్కడ ఇప్పటికే చాలా మంది ముప్పై ఎనిమిది మంది వరకు చనిపోయిన పరిస్థితి ఉంది. దాంట్లో చిన్నపిల్లలు, పెద్దలు అందరూ ఉన్నారు. కానీ ఎవడు చేశారు ఏందని చెప్పి కూడా ఈ రోజు ఇప్పటిదాకా తెలియని పరిస్థితి ఉంది. ఇప్పటికి ఇరవై గంటలు అవుతా ఉంది, ఇప్పటికి ఇరవై ఆరు గంటలు అవుతా ఉంది. ఇప్పటిదాకా కూడా కేంద్ర హోంశాఖ ఇప్పటిదాకా దాన్ని తెలిసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర హోంశాఖ ఈరోజు మన దేశ ప్రధాని గారు ఖచ్చితంగా ఎంబడే అక్కడ విదేశాల్లో ఉన్నాడు కాబట్టి, ఇతర దేశాల్లో ఉన్నాడు కాబట్టి ఎంబడే వచ్చి మన దేశానికి వచ్చి ఖచ్చితంగా బార్డర్లో ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ పెట్టించి ఖచ్చితంగా వాళ్ళు ఎంబడే గుర్తించి అరెస్ట్ చేయాలని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు పరిపాలన సక్రమంగా చేస్తే ఖచ్చితంగా ఇదంతా జరగదు. కాబట్టి భవిష్యత్తులో మనం అందరం కూడా ఇలా జరగకుండా చూసుకోవాలి, మన జనాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు, ఇది ఖబర్దార్ ఉగ్రవాదాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఉగ్రవాదుల దాడి గురించి ఏదైతే ర్యాలీ చేయడం జరిగిందో క్యాండిల్ ర్యాలీ, దీని ముఖ్య ఉద్దేశం మా క్యాండిల్ మార్చ్ అని. ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం ఇంతకుముందు విధంగా ఇలా జరగడంతో మన వాళ్ళు లోపల పోయి చంపిందాకా తెలియనియలేదు. ఎవరు చేసినా తప్పు తప్పే, దీనికి ప్రతి ఒక్కరి విధంగా ఖండించవలసిందే. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరి విధంగా తప్పు తప్పు అని ఖండించవలసిందే. దాని గురించి పక్క మనం అందరం కలిసి ఐక్యంతో పోరాడదాం. ఇంకోటి, ఉగ్రవాదులు ఈరోజు ఇంత చొరలు ఇంత ఈజీగా మన భారత భారతదేశం బార్డర్ క్రాస్ చేస్తున్నారంటే దీంట్లో ఎటువంటి శక్తులు ఎటువంటి వాళ్ళు ఉన్నారనేది విధంగా వాళ్ళపైన విధంగా ఉక్కుపాదం మోపాలి. ప్రధానమంత్రి గారితో మనం కోరుకుంటున్నాం ఒకటే, నరేంద్ర మోడీ గారితో మన తేడా బయటి వాళ్ళ తేడా లేకుండా ఎవరు వచ్చినా సరే ఉక్కుపాదం అసంటి కూడా టెర్రరిస్టులకు సహకరించిన వాడు ఉంటే నడి రోడ్లో తెచ్చి షూట్ చేసి వాడేయండి. ఎటువంటి మళ్ళీ జరగకూడదు. ఏ ఏ ఏ దానికైనా విధంగా మనం భారతదేశంలో ఐక్యత కాపాడుకొని భారతదేశాన్ని నడిపించే బాధ్యత నరేంద్ర మోడీ గారి కనుక నరేంద్ర మోదీ నరేంద్ర మోడీ గారితో కోరుకుంటున్నాము. ఎటువంటి ఎటువంటి ఇటువంటి ఉగ్రవాద ఉగ్రవాద దాడులు ఎప్పుడు అయినా విధంగా దాన్ని పక్క ఖండించవలసిందే. దాని గురించి ఉగ్రవాదుల గురించి ఎటువంటి మీరు నిర్ణయం తీసుకుని ఎటువంటి అది తీసుకున్నా విధంగా పోయి బార్డర్లో దొరికి చంపి వచ్చిన విధంగా దాని గురించి చాలా మన భారతదేశంలో అందరు విధంగా ఖుషిపడతారు. ఏంటంటే బార్డర్ల పైనే వాళ్ళ ఉగ్రవాదుల స్థానాలు ఉన్నాయని తెలుసు కనుక అసంటి ఉన్నప్పుడు ఇంతకుముందు గిట్ట ఒకసారి అయింది మన దగ్గర. అయినప్పుడు ఉగ్రవాదుల ఏదైతే అవి ఉన్నాయో మొత్తం ఉగ్రవాదులు మొత్తం లేపేసారు. స్థావరాలు అనేవి మొత్తం బ్లాస్టింగ్ చేసి అవి చేసి లేపేయడం జరిగింది. మళ్ళా సేమ్ అలాగే చేస్తారని మనం ఏంటి మన భారతదేశం జోలికి వస్తే ఏ దేశానికైనా సరే ఇది చిన్న ఇంత ఇంత పాకిస్తాన్ పెట్టుకుని వీళ్ళు ఇటువంటి చేసినప్పుడు ఎటువంటి దేశమైనా గిట్ట మనతోటి భయపడాలంటే ఇటువంటి ఉగ్రవాదులని సహకరించిన వాళ్ళని సహకరి వాళ్ళకి వాళ్ళకి తోడుగా ఉంటున్న వాళ్ళని ఎవరిని నిలవకుండా నడి రోడ్లు తెచ్చి షూట్ చేసి పడేయాలి. ఆ ఉగ్రవాదుల గురించి మేము ఎప్పుడైనా గిట్టంగా నరేంద్ర మోడీ గారికి, దేశ ప్రధాని గారికి గిట్టంగా మేము అందరం సహకరిస్తాం. ఉగ్రవాదులు ఉగ్రవాదులు ఎప్పుడైనా గిట్టంగా దాని గురించి ఎవరు వెనక పోయేది లేదు. జై.
ये हम सब के लिए एक शर्मनाक वाक़या है, क्योंकि ये बात आप सब लोग जानते हैं, इस्लाम के माने ही अमन के हैं, इस्लाम के माने शांति के हैं। मुसलमान यहाँ पर एक शांति को, अमन को जो है कायम करना चाहता है, लेकिन आज ये जो टेररिस्ट के नाम पर जो हादसा पेश आया है, जो लगभग तीस पैंतीस लोग जो है इस शहीद हुए हैं, यकीनन ये पूरे हिंदुस्तान के लिए एक बहुत बुरी बुरी बात है। मैं तमाम हिंदुस्तानियों से इस बात का की तरफ तवज्जो दिलाना चाहता हूँ, चाहे होम मिनिस्टर के मामले में जो वो सख्ती बरतें, वो इस मामले में चाहे वो किसी मजहब का हो, उसके ऊपर जो है बेहतर बेहतर तरीके से सजा देने की कोशिश करें, उसको चाहे बीच रोड पर खड़ा करके जो है उसको जो है फांसी पर लटकाएं। ऐसा मुल्क के कोई बॉर्डर में काम नहीं होना चाहिए। मैं होम से जो है इस बात की पूरी उम्मीद रखता हूँ कि वो आइंदा टेररिस्ट को जो है पूरी तरह से सफाया करने में वो कामयाब रहेंगे।
గ్రామం పల్గాం ఊర్లో ఉగ్రవాదులు అటాక్ అయితే చేశారో దాని గురించి శిక్షించాలని ఈరోజు ఎన్టీఆర్ చౌరస్తా వికారాబాద్లో ముస్లిం మైనార్టీలు అందరూ కలిసి మా క్యాండిల్ మార్చ్ చేశారు. భారతదేశ ఎవరైతే ఉగ్రవాదులు అయితే ఎవరైతే చేశారో వాళ్ళను ఇమీడియట్లీ వాళ్ళను ఉరి తీయాలి. దానికోసం ఖండిస్తూ మేము ఇక్కడ ర్యాలీ తీస్తున్నాం వికారాబాద్లో. Thank you so much.
आज विकाराबाद के सारे मुसलमान इस वजह से इकट्ठा हुए हैं कि आप बखूब जानते हैं कि कल हमारे हिंदुस्तान के कश्मीर बॉर्डर पे, जिसका नाम पहलगाम है, वहाँ पर जो टेररिस्ट जाते हैं, वहाँ पर एक टेररिस्ट अटैक हुआ है। वहाँ पर हमारे हिंदुस्तान के करीब करीब तीस लोग तक आ, का शहीद हो चुके हैं। इसके अंदर आ, वहाँ पर आ, वहाँ पर एक एक शख्स भी था जिसका नाम हुसैन है। वो वहाँ पर वो टेररिस्ट के ख़िलाफ़ लड़ा और वो लोगों को वहाँ के टेररिस्ट वहाँ के हमारे हिंदुस्तानियों को बचाने की पूरी कोशिश भी करा, लेकिन उन बचाने के उसमें वो लोग उन लोगों को भी कत्ल कर दिए। जैसा कि एक मुसलमान को भी देखकर भी वो कत्ल कर दिए। इससे हम ये बात समझ सकते हैं कि टेररिस्टों का कोई मज़हब नहीं होता। इस तरह इस्लाम के अंदर हमारे कुरान के अंदर बताया गया है कि अगर से एक बुरे गुनाह को अगर से कत्ल किया गया, चाहे वो कोई भी मज़हब का क्यों ना होता, तो सारी इंसानियत को कत्ल करने का गुनाह है। तो इसके ज़िमन में इस्लाम शांति और इस्लाम अमन पसंद है। तो मैं सभी आ, हमारे आ, आ, इंडिया की गवर्नमेंट से मैं गुजारिश करता हूँ, इसके अंदर जो जो भी मुलविस है उनको कड़ी से कड़ी सज़ा दी जाए। वहाँ की सिक्योरिटी एजेंसीज को भी वो किस तरह से हमारे हिंदुस्तान के अंदर आए, इसके ऊपर कड़ी से कड़ी हम लोग आ, उसको लोगों को आ, आ, सज़ा देने की हम मुतालबा करते हैं। जज़ाकल्लाह खैर।